దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఒక అద్భుతమైన మాట అండి. అప్పటిదాకా జలములు చీకటితో నింపబడ్డాయి, భూమి అంతా కూడా చీకటిగా ఉంది ప్రియులరా. దేవుని ఆత్మ కొన్ని సంవత్సరాల పాటు జలముల పైన అల్లాడింది, పొదిగింది, పొదిగింది. చాలామంది అంటారు వీడిని మార్చేయండి అంటారు. ఏంటి చెప్పండి? వీడిని మార్చేయండి అంటే వెంటనే ఎక్కడ మారిపోతాడండి? వీడికి స్నానం చేయించేయండి అన్నంత ఈజీగా చెప్తారు చాలామంది. వీడికి బుద్ధి చెప్పండి, వీడికి బుద్ధి చెప్పి మార్చేయండి, వీడిని మానేమనండి, ఆ పని మానేమనండి, ఎక్కడైపోద్దండి? ఎప్పటి నుంచో పొదుక్కుంటూ రావాలి వాళ్ళ కోసం, ఎప్పటి నుంచో వాళ్ళ కోసం ప్రార్థన చేసుకుంటూ రావాలి. ఈ లోకంలో అతి కష్టమైన పని చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, ఇల్లు కట్టుకోవడం, పెళ్లి చేసుకోవడం, పిల్లలు పుట్టడం, లేకపోతే ఇంకా ఈ లోకంలో ఆస్తి సంపాదించుకోవడం కాదు. ఒక మనిషి మారడం చాలా కష్టం ప్రియులరా. ఏదైనా చేయగలం, ఒక మనిషి మార్పు చెందడం చాలా కష్టం. దానికోసమే కుటుంబస్తులు ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలి. వీడిని మార్చేనంటే ఎక్కడ మారిపోతారండి? దేవుని ఆత్మ జలముల పైన అల్లాడి అల్లాడి పొదిగి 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 ఒకానొక రోజుకి ప్రతిదానికి సమయం ఉంటుంది, ప్రతిదానికి సమయం ఉంటుంది. ఆ సమయం ఎప్పుడైతే వచ్చిందో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా అండి? వెలుగు కమ్ము. Let there be light, there was light అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో వాడబడింది. అద్భుతమైన మాట. వెలుగు కమ్ము అని పలుకగా వెలుగు కలిగెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడదండి వెలుగు? సూర్య చంద్ర నక్షత్రాలు ఇంకా అప్పటికి చేయబడలేదు. సూర్యుడు లేకుండా, చంద్రుడు లేకుండా, నక్షత్రాలు లేకుండా వెలుగు వస్తుందా? వెలుగు రప్పించగలిగే దేవుడు మన దేవుడు. దేవుడికి స్తోత్రం. సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు, నక్షత్రాలు అవసరం లేదు. ప్రకటన గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏమనో తెలుసా అండి? అక్కడ సూర్యుడు ఉండడంట. ఎక్కడ? పరలోకంలో. చంద్రుడు ఉండడు. మరి ఎవరో ఆయనే వెలుగుగా ఉంటారు నా ప్రియులరా. వెలుగు కమ్ము. చీకటిగా ఉండగా దేవుడు పలికిన మాట వెలుగు కమ్ము అనగానే చీకటి పోయి వెలుగు వచ్చేసింది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు అదే మనకు కావాలండి. మన ఇళ్ళకు కావలసింది, మన కుటుంబాలకు కావలసింది, ఏవేవో కావాలని చెప్పి మనం అడుగుతాం. కానీ నిజంగా మన కుటుంబాలకి, మన జీవితాలకి, మన హృదయాలకి, మన ప్రాంతాలకు కావలసిందేటో చెప్పనండి, వెలుగు కావాలి. దేవునికి స్తోత్రం. అమెరికాలో ఒక పెద్ద సిటీ ఉంది. ఆ సిటీ పేరు ఏంటి తెలుసా అండి? Sin city. Sin city అంటే అర్థం ఏంటి తెలుసా అండి? అమెరికాలో ఎవడైనా పాపం చేయాలనుకుంటే రోడ్డు మీద ఇష్టానుసారంగా పాపం చేయొచ్చు. కానీ ఇంకా ఎవడైనా దారుణంగా పాపం చేయాలనుకుంటే వాడు ఎవరినైనా సరే తీసుకొని ఆ సిన్ సిటీకి వెళ్ళిపోవచ్చు అనమాట. సిన్ సిటీలోకి వెళ్ళిపోయిన తర్వాత, సిన్ అంటే పాపం, సిటీ అంటే పట్టణం. అంటే ఊరి పేరు ఏంటి తెలుసండి? పాపపు పట్టణం. ఊరి పేరేంటి? పాపపు పట్టణం. అక్కడ మామూలు టెక్నాలజీ లేదు ప్రియులరా. అద్భుతమైన టెక్నాలజీ ఉంది, అద్భుతమైన రోడ్లు ఉన్నాయి, అద్భుతమైనటువంటి డబ్బు ఉంది అక్కడ ఆ సిన్ సిటీలో. కానీ అక్కడేముంది తెలుసా? చీకటి ఉంది, పాపం ఉంది. ఏ మూలకెళ్ళినా సరే ఎవడు ఎలాగైనా సరే ఉంటాడు. పోలీసులు రావడానికి వీలు లేదు. ఇదిగో ఎవడైనా సరే వచ్చి ఏమండి ఈమె నా భార్య అండి, వీడితో వచ్చిందండి అంటే కుదరదు. ఎందుకో తెలుసా? సిన్ సిటీలోకి అడుగు పెట్టిన తర్వాత ఎవడి ఇష్టం వచ్చింది వాడు చేసుకోవచ్చు. రోడ్డు మీద చేసుకోవచ్చు, రూములో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎంతైనా తాగొచ్చు, ఏదైనా తాగొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డ, అడగడానికి ఎవడికి లేదు, అడగడానికి ఎవడికి హక్కు లేదు. అటువంటి సిటీ ఉంది. నేను అంటాను అందుగురించే ఆ సిటీలో డబ్బు ఉంది, కరెంట్ ఉంది, ఇలా కరెంటు పోతే జనరేటర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆ సిటీలో లేనిదేటో చెప్పనండి, వెలుగు లేదు, చీకటి ఉంది. నేనేమన్నాను తెలుసా? ఈరోజు మన ప్రాంతంలో రోడ్లు ఉన్నాయా, కుళాయిలు ఉన్నాయా, లేకపోతే ఇంకా కావలసిన స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా? ఇది కాదు మన ప్రాంతానికి కావాల్సింది. మన ప్రాంతానికి కావాల్సింది వెలుగు కావాలి. దేవునికి స్తోత్రం. మన ఇంటికి మంచి ఇల్లు ఉందా, ఫ్యాన్లు వేసుకున్నామా, ఏసీలు వేసుకున్నామా, ఆ ఫ్రిడ్జ్లు కొనుక్కున్నామా, ఇది కాదు కావాల్సింది. నా ఇంటికి వెలుగు కావాలి ప్రభువా. దేవునికి స్తోత్రం. నేను తెల్ల బట్టలు వేసుకున్నానా, లేకపోతే ఇదిగో ఈ వాచ్ పెట్టుకున్నానా, లేదా చూడ్డానికి అందంగానే ఉన్నానా, తలకి రంగు సరిగ్గానే వేసుకున్నానా, నేను బాగానే ఉన్నానా, అది కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది ఏంటో చెప్పనా? వెలుగు కావాలి నాకు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనందరికి కావాల్సింది అదేనండి, వెలుగు కావాలి. మనందరికీ వెలుగు కావాలి. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. మనం వెలుగు పొందుకోవాలంటే ఏం చేయాలి? యోహాన్ రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం, మేమాయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగు నాకు కావాలండి, నా ఇంటికి వెలుగు కావాలండి, నా హృదయానికి వెలుగు కావాలండి, నేనుండే ప్రాంతానికి వెలుగు కావాలండి. నేనేం చేయాలి? నేనేం చేస్తే నాకు వెలుగు కలుగుతుంది? దేవుని వాక్యంలోంచి మూడు విషయాలు. నెంబర్ 1, దేవుని వాక్యంలో రాయబడిన మాట, దేవుడు వెలుగై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి అమ్మా, వెలుగు ఎవరు చెప్పండి? దేవుడు. అందువల్లనే దావీదు భక్తుడు అంటాడు 27వ కీర్తన మొట్టమొదటి వచనంలో, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా మాట్లాడాడు ఆయన, నేను లోకమునకు వెలుగును. దేవునికి స్తోత్రం. గమనించాలి, వెలుగు కావాలంటే ఏం చేయాలి? దేవుడు ఉండాలి. దేవుడు ఉండాలి. దేవుడు వెలుగే, అందరికీ వెలుగే. కానీ ఆ దేవుడు ఖచ్చితంగా నీ ఇంట్లో ఉంటే, మన హృదయంలో ఉంటే గొప్ప వెలుగు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈజిప్ట్ దేశంలో, తెలుగులో ఐగుప్తు దేశంలో మోషే నాయకునిగా ఉన్నప్పుడు ఫరో అనేటటువంటి మహారాజు కఠినుడిగా ఉన్నాడు. అలా కఠినుడిగా ఉన్నప్పుడు వెంటనే దేవుడు అనేకమైన తీర్పులు పంపించాడు ఆ ప్రాంతం మీదకి. అయినా మారట్లేదండి, ఆ ఫరో మారట్లేదు. కొంతమంది కుటుంబాలకి ఎన్ని తీర్పులు పంపించినా, ఎన్ని శిక్షలు పంపించినా వారి జీవితాల్లో మార్పు కలగడం లేదు. కొంతమందికి అనారోగ్యాలు, కొంతమందికి ఇంట్లో అస్సలు మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు ఇంట్లో. ఒకరంటే ఒకరికి పడదు ఇంట్లో, సమాధానం ఉండదు ఆ ఇంట్లో. ఏమండి ఇలా ఉంటుంది కొన్ని ఇళ్లలో. అవి దేవుని తీర్పులు, అవి దేవుని శిక్షలు మన ఇంట్లోకి వస్తున్నాయి. అలా వచ్చినప్పుడు వెంటనే ప్రార్థన చేయాలి, ప్రభు ఈ శిక్ష, ఈ తీర్పులు తండ్రి నా ఇంట్లోంచి మీరు వెళ్ళగొట్టండి ప్రభు అని. కానీ కొంతమంది కఠినమైపోతుంది మనసు వాళ్ళది. ఎన్ని తీర్పులు పంపించినా, ఎన్ని శిక్షలు పంపించినా అలా కూర్చొని ఇంకా ఏడ్చి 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 బాధపడి ఆ కష్టం బట్టో, ఆ రోగాన్ని బట్టో, ఆ వ్యాధిని బట్టో, ఆ సమస్యను బట్టో, ఆ అప్పును బట్టో ఏడ్చి హృదయం కఠినమైపోయి ఇక మారకుండా ఇంకా అలా టీవీ దగ్గర కూర్చొని సినిమా చూస్తానో, సీరియల్ చూస్తానో కాలం గడిపేసుకుని మనుషులతో మాట్లాడుకునో, మళ్ళీ కష్టం జ్ఞాపకం వచ్చినప్పుడు మళ్ళీ ఏడ్చో, మళ్ళీ ఆవేదన పడో, మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటారు. కొంతమంది మీదకి దేవుని తీర్పులు వస్తున్నా, శిక్షలు కలుగుతున్నా వాళ్ళ జీవితాల్లో మారాలి అన్న ఆలోచన రావట్లేదు ప్రియులరా. మారాలి, కఠినమైపోతుందండి హృదయం. ఫరో హృదయం అలాగే కఠినమైపోయింది. అప్పుడు దేవుడు విధించిన ఒక శిక్ష ఏంటంటే, చూడండి మీరు గమనించాలి, ఇదంతా ఇస్రాయేలీలు ఉన్నటువంటి ఏరియా అనుకుందాం. ఇదంతా ఎవరు చెప్పండి? దేవుని పిల్లలు ఉన్నటువంటి ఏరియా.
మన చర్చ్ ఉన్నది ఎంత, ఆ కింద ఉన్న గ్రౌండ్ అంతా, ఐగుప్తీయులు ఉన్నటువంటి ప్రాంతం అనుకుందాం. ఆ ప్రాంతం అంతా దేవుడు ఏం చేశారంటే మొత్తం 3 రోజుల పాటు పగలు రాత్రి అనే తేడా లేకుండా మొత్తం చీకటండి, మొత్తం చీకటి చీకటి. ఎంత చీకటి అంటే కనీసం ఒక్కోసారి మనకి వెన్నెల ఉంటుంది మన చీకట్లో, అప్పుడు ఎంతో కొంత కనబడుతుంది. కానది అమావాస్య చీకటి కంటే భయంకరమైన చిక్కని చీకటి అయిపోయిందంట. ఎవడు ఎక్కడున్నాడో కూడా కనబడట్లేదంట. ఇలా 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 తడుముకుంటున్నారంట అండి. అంత చీకటి అయిపోయింది 3 రోజులు. అద్భుతం ఏంటో చెప్పనా? వాళ్ళున్న ఆ క్వారీ ప్రాంతం అంతా చీకటి అయిపోతే ఇశ్రాయేలీయులు ఉన్న ఈ ప్రాంతం మాత్రం వెలుగుగా ఉందంట. దేవునికి స్తోత్రంగా ఉండుగాక. ఇదెక్కడ ఆశ్చర్యం ఆలోచించండి. అక్కడెక్కడో ఉన్న అదే ప్రాంతం, అదే దేశం, అదే ఫరో రాజు, కానీ ఎవరైతే దేవుణ్ణి నమ్మలేదో, కఠినంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళ మీదకు 3 రోజుల పాటు చీకటి వచ్చేసింది. కానీ ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో వారి ఇళ్లల్లో వెలుగుందని వాక్యం సెలవిస్తుంది. వారికి చీకటి, వీరికి వెలుగు. ఎందుకు వీరికి వెలుగుందో చెప్పనా? వీరికి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రం. వీరికి దేవుడు తోడుగా ఉన్నాడు. నేనేమన్నా తెలుసా? మనకి దేవుడు తోడుగా ఉండాలి. మన జీవితాల్లో దేవుడు ఉండాలి. నువ్వు నమ్మకంగా, నువ్వు యథార్థంగా, నువ్వు ధైర్యంగా గుండె మీద చేసుకుని చెప్పగలవా దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని చెప్పగలవా? మనం దేవుడు నా ఇంట్లో ఉన్నాడు అని మనం చెప్పగలమా? ఆలోచించాలి. దేవుడు కావాలండి. ఈరోజు ఎవరెవరినో కోరుకోవడం కాదు, కానీ దేవా నువ్వు నాకు కావాలి ప్రభువా. దేవునికి స్తోత్రం. దేవుడు కావాలి అన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ప్రపంచంలో. దేవుని ద్వారా కావలసినవి కావాలి అని అడిగేవాళ్ళు ఉన్నారు, కానీ దేవా నువ్వు నాకు కావాలి ప్రభువా, నువ్వు నాకు కావాలి ప్రభువా అని అడిగేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నోవహు ఒక్కడే వెలుగ్గా కనిపించాడు, మిగతా వాళ్ళందరూ చీకట్లో ఉన్నారు. గల కారణం ఏంటో చెప్పనా? నోవహులో దేవుడున్నాడు, నోవహుతో దేవుడున్నాడు. నేను అంటున్నాను నా ప్రియులారా, దేవుని పిల్లలుగా మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి కలిగి ఉందాం, దేవుణ్ణి కలిగి ఉందాం. వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, మాట్లాడేటప్పుడు, కూర్చుంటప్పుడు దేవుని భయం కలిగి, దేవుడు మనతో ఉన్నాడన్నటువంటి ఆలోచన కలిగి మనం జీవిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఒక యవనస్తుడు బండి చాలా స్పీడ్గా నడుపుతాడు. మామూలు స్పీడ్ ఉండదండి యవనస్తుల స్పీడు. వాళ్ళని ఒక్కోసారి రోడ్డు మీద వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు నడిపేటువంటి ఆ స్పీడ్కి ఏమైపోతాడా అనుకుంటాం. పెద్దోళ్ళు అయితే ఒరే పోయేకాలం వచ్చిందా నీకు అంటారు, క్లియర్గా నేస్తారు. పెద్దోళ్ళు అయితే ఇంకా ఉండలేరు, ఇంకా వాళ్ళు వీడికి పోయేకాలం వచ్చినట్టుందిరా అనుకుంటారు వెంటనే గ్యారంటీగా. ప్రియులరా, అయితే గమనించాల్సింది ఏంటంటే ఆ యవనస్తుడు చాలా స్పీడ్ నడుపుతాడు బండి.
కిందన పడిపోయినా సరే పర్లేదు, కానీ అది ఒక ప్రెస్టేజ్ అనమాట యవనస్తునికి. అదే ఒకవేళ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ, ఒరే మేమిద్దరం బజార్కు వద్దాం అనుకుంటున్నాం, మమ్మల్ని ఇద్దరిని కొంచెం ఆ క్వారీ మార్కెట్ దగ్గర దించేరా అని శాంటోరియంలో ఉన్న వాళ్ళ అమ్మా నాన్న అన్నారనుకుందాం బయలుదేరేటప్పుడు. ఇప్పుడు వాడు వాళ్ళ అమ్మా నాన్న ఎక్కించుకొని ఇంత ముందు ఉన్నంత స్పీడ్గా వస్తాడా? వస్తాడా? రాడు. ఎందుకు? అమ్మా నాన్న ఉన్నారు, తిడతారు, బాగోదు. క్వారీ మార్కెట్ దాకా వాళ్ళ అమ్మ లేదా వాళ్ళ నాన్న వెనకాతలు కూర్చున్నారు కాబట్టి జాగ్రత్తగా వస్తాడు బండితో. వాళ్ళని దింపేశాడు. ఇప్పుడు మళ్ళా మనోడు వెళ్తారండి, వాళ్ళ అమ్మ నాన్న చూసినంత వరకు జాగ్రత్త చూసుకుంటాడు, ఎలాగా చూస్తున్నారు, స్లోగా వెళ్తాడు. వాళ్ళ అమ్మ నాన్న అలాగ బజారుకి వెళ్ళారని వెనకాతలను చూశాడు అనుకోండి, మళ్ళీ రీమని చెప్పి మళ్ళీ అది చాలా స్పీడ్గా పోనిచ్చేస్తాడు నా ప్రియమైన దేవుని బిడ్డరా. అంటే నాన్న తోడుగా ఉంటే, అమ్మ తోడుగా ఉంటే వాడి ప్రవర్తన ఒక రీతిగా ఉంది, అమ్మ నాన్న లేకపోతే వాడి ప్రవర్తన ఒక రీతిగా ఉంది. నేనంటాను ఈ రాత్రికాల సమయంలో మనతో దేవుడు ఉంటే మన ప్రవర్తన ఒకలా ఉంటుంది, దేవుడు లేకపోతే మన ప్రవర్తన ఒకలా ఉంటుంది. అందుకే గమనించాలి, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగై ఉన్న దేవుడు మనతో ఉంటే మనకు ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం.